రిటర్న్ తీసుకో, అది క్యాన్ చేసి ఈ వాటిలో ఇంకెవరికైనా ఇంట్లో ఉంటే అవి సెలెక్ట్ చేసి పెట్టుకో. ఇది మీద తల్లి ఎన్ని రోజుల్లో వస్తుంది స్లాబు?
ఎప్పుడు చేస్తే అంతే.
అంతేనా?
నా కొడుకు కూడా ఆడుతున్నాయన, నిన్ను మళ్ళీ రప్పించుకోకపోతే అడుగు. నా కొడుకు చచ్చిన నువ్వే ఇల్లు నాకు 5,000 రిటర్న్ చేసుకొని పోయి వీళ్ళంతా వచ్చి ఓటప్పుడు అడుగు వీళ్ళందరినీ.
అంతేనా? రైట్. నువ్వు తొందర ఈ లెంటలు పోయంగానే బీస్పీడ్ బిల్లు ఇప్పిస్తా. 1,00,000 రూపాయలు పడంగానే మళ్ళీ అవి తీసుకొని మళ్ళీ తొందర లేపేసి లెంటల్ లెవెల్ ఇంకా 1,00,000, స్లాబ్ వచ్చినప్పుడు 4 లక్షలు. గృహప్రవేశం రోజు మీ ఇద్దరికి బట్టలు పెట్టి తొందర చేస్తే యాట కూడా తీసుకొస్తా.
గార్డెన్ కూడా తీసుకొస్తా.
రైట్ రైట్ కట్టు.
ఆయన నా
ఎన్ని రోజులైనా ఇల్లు కడతావు కాబట్టి? ఎన్ని రోజులు అనుకుంటున్నావు? ఎన్ని రోజులు అనుకుంటున్నావు?
ఎప్పుడు చేస్తా.
ఎన్ని ఏళ్ళ కాలానికి ఇప్పుడు ఇల్లు
అమ్మో ఎంత నువ్వే
ఎన్ని రోజులు నువ్వు అనుకోబట్టి కట్టాలని.
కట్టాలనా? మా తమ్ముడు వేసిండు, నేను కట్టుకుంటున్నా. నా తను ఏం లేకుండే అనుకోలేనా?
మేము కట్టమని అనుకోలేదు. అనుగ్రహమే, మీ అనుగ్రహమే సార్. మేము కట్టమని అనుకోలేదు.
అగో
కడతామని అనుకోలే.
అనుకోలేదు కానీ మీ
అనుకోలేనా?
మరి మీ అందరి ఆశయంతో ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
అనుగ్రహం, దైవ అనుగ్రహం.
మన ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా పేదోళ్ళకి ఇల్లు లేని వాళ్ళు ఉండొద్దు.
మేము అనుకోలేదు కదా సార్.
ఈ ఐదేళ్ళల్లా ఆలేరులో ఒక్కరు కూడా పేదోళ్ళకి ఇల్లు లేకుండా ఉండొద్దు. ప్రతి సంవత్సరం 3500 ఇండ్లు ఇవ్వాలి, కట్టేయాలి, బిల్లు ఇప్పేయాలి.
అన్నిటికీ ఇగో.
తొందరగా గృహప్రవేశం చేయి. మీ ఇద్దరికి బట్టలు పెడతా. రైట్.
బట్టలు పెడితే గొర్రె బట్టలు తెచ్చిస్తాం.
ఓ ఇన్ఛార్జ్ లేదా మరే చెల్లె.